నా పేరు G Gangadhararao, head post master, Jangareddygudem H O. ఈరోజు మరి పోస్ట్ ఆఫీస్ సంబంధించిన అనేక రకాల స్కీమ్స్ గురించి మరి ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాం. ముఖ్యంగా ఆర్డీటీవీ ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో పోస్ట్ ఆఫీస్లో అనేక రకములైన కొత్త కొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. పోస్ట్ ఆఫీస్కి ప్రజలకు మరింత దగ్గర కావాలనే ఉద్దేశంతో మరి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు తీసుకొచ్చింది. అది ఒక సిటీస్లోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో, ఇంకా ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వెళ్ళి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పోస్టల్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ వస్తుంది. ఈ మధ్య కాలంలో కూడా I T two point one కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. అనేక రకాల ప్రాజెక్టు ప్రజలకు సేవ చేయడం కొరకై మరి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా పోస్ట్ ఆఫీసుల్లో ఇప్పటివరకు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగేది. ఒక రిజిస్టర్ పోస్ట్ చేయాలంటే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగేది, ఒక మనీ ఆర్డర్ జరగాలంటే క్యాష్ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు డిజిటల్ ట్రాన్సాక్షన్ తీసుకొచ్చాం. క్యూఆర్ కోడ్తో మీకు పోస్ట్ ఆఫీస్లో కూడా డబ్బులు లేకుండానే మీరు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో అనేకమైన సేవలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో తీసుకొచ్చిన ఒక కొత్త పథకాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా దాన్నే గ్యాగ్ పాలసీ అంటారు. ఒక వ్యక్తి సంవత్సరానికి పోస్ట్ ఆఫీస్లో ఆరు వందల రూపాయలతో పాలసీ తీసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల మధ్యలో ఉంటుంది ప్రీమియం. ఆ పాలసీని బట్టి ఆ పాలసీలో ఆ వ్యక్తి జాయిన్ అయితే ఆ వ్యక్తికి ప్రమాదవశాత్తు యాక్సిడెంటల్గా ఏదైనా జరిగినప్పుడు ఆ వ్యక్తికి మరి ఐపీపీబీ ద్వారా పది లక్షల రూపాయలు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం సంవత్సరానికి కట్టే ప్రీమియం ఐదు వందల నుంచి ఆరు వందల లోపు మధ్యలోనే ఉంటుంది. దీనికి మీకు ఇచ్చే యాక్సిడెంటల్గా ఏదైనా జరిగినప్పుడు ఆ వ్యక్తికి ఏదైనా ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ వ్యక్తికి మేము పది లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా ఇస్తున్నాం. అదేవిధంగా ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయితే మరి ప్రమాద ఖర్చుల కింద, హాస్పిటల్ ఖర్చుల కింద అతనికి యాభై నుంచి అరవై వేల రూపాయలు కూడా ఆ అడ్మిషన్ బట్టి, అక్కడ హాస్పిటల్ అయిన ఖర్చును బట్టి యాభై నుంచి అరవై వేల రూపాయలు కూడా మరి ఇచ్చే అవకాశం, సదుపాయం కూడా ఈ గ్యాగ్ పాలసీల్లో ఉన్నాయి. దీంట్లో మరి మీకు పది లక్షల రూపాయలు ఉంది, ఇరవై లక్షల రూపాయలు ఉంది, యాభై లక్షల రూపాయలు ఉంది, కోటి రూపాయల పాలసీలు కూడా దీంట్లో ఉన్నాయి. మీరు తీసుకునే ప్రీమియాన్ని బట్టి, మీరు తీసుకునే పాలసీని బట్టి ఆ క్లెయిమ్ అనేది వర్తిస్తుంది. కాబట్టి మనకి ఇది చాలా అవసరం. ఎందుకు సంవత్సరానికి మనం కట్టేది కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. కాబట్టి ఈ యొక్క గ్యాగ్ పాలసీల్లో జాయిన్ అవ్వండి. మరి మరి అదేవిధంగా మన కుటుంబానికి కూడా, మన కుటుంబానికి ఎంతో భద్రతగా ఉంటుంది పాలసీ.
అంత మాత్రం కాదు కానీ మా పోస్ట్ ఆఫీసుల్లో ఇంకా పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ అనే పథకాలు కూడా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజల కోసం ఆర్పిఎల్ఐ అనే పథకాన్ని తీసుకొచ్చింది గవర్నమెంట్. ఆర్పిఎల్ఐ అంటే రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. ఇది పట్టణ ప్రాంతాల్లో నివసించిన వారు దీనికి అర్హులు కారు. కేవలం గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు మాత్రమే దీనికి అర్హులు. దీంట్లో లో ప్రీమియం హై బోనస్, ఇతర ఇన్సూరెన్స్ కంపెనీల కంటే తక్కువ ప్రీమియం పడుతుంది, ఎక్కువ బోనస్ వస్తుంది. మరి దీంట్లో పది సంవత్సరాల పాలసీలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఈ యొక్క పాలసీ తీసుకున్న వ్యక్తికి లోన్ సదుపాయం ఉంటుంది. అదేవిధంగా మరి ఏదైనా మనిషి ఎటువంటి మరణం సంభవించినప్పుడు కూడా మీరు డబ్బులు కట్టకుండానే మీరు ఏదైతే పాలసీ తీసుకున్నారో ఆ మొత్తం కూడా మీకు చెల్లించబడుతుంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో బాగా ప్రాచుర్యం పొందింది. ఈ మధ్య ఈ పాలసీలు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎక్కువ మరి అమ్ముడుపోతున్నాయి. ఎక్కువ మంది కూడా దీంట్లో జాయిన్ అవుతున్నారు. కాబట్టి గ్రామీణ తపాలా జీవిత బీమాలో ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యి మీ యొక్క కుటుంబాలు, మీ బిడ్డల భవిష్యత్తు ఒక బంగారు బాట వేసుకోవాలని మరి పోస్టల్ డిపార్ట్మెంట్ జంగారెడ్డి తరపు నుంచి కోరుకుంటున్నాను. అదేవిధంగా పిఎల్ఐ ఈ పాలసీలో జాయిన్ అవ్వాలంటే ఇది మరి ఒకప్పుడు ఉద్యోగస్తులు మాత్రమే ఈ పాలసీ ఇచ్చేవాళ్ళం. ఈ పాలసీని ఇప్పుడు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చే గ్రాడ్యుయేట్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేశారో, ప్రొఫెషనల్ కోర్సెస్ ఎవరైతే కంప్లీట్ చేశారో వారిని కూడా దీంట్లో ఎలిజిబుల్ చేసి వారికి కూడా పిఎల్ఐని ఇస్తున్నాం. ఇది కూడా లో ప్రీమియం హై బోనస్, అన్ని కంపెనీల కంటే తక్కువ ప్రీమియం ఎక్కువ బోనస్. ఈ సదుపాయం ప్రతి ప్రతి పోస్ట్ ఆఫీస్లో ఉంది. మీరు ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా కానీ పాలసీ తీసుకోవచ్చు. ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ ఇన్సూరెన్స్ పాలసీలు పోస్ట్ ఆఫీసులో బాగా ప్రాచుర్యం పొందింది. మరి ఆ యొక్క పాలసీల్లో జాయిన్ అయ్యి మీ భవిష్యత్తుకి, మీ యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని మరి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి కోరుచున్నాం. అదేవిధంగా సుకన్య సమృద్ధి అకౌంట్, ఈ అకౌంట్లో మరి మీ అందరికీ తెలుసు, ఇది ప్రధానమంత్రి గారు ఆడపిల్లల కోసం ప్రత్యేకించి మరి తీసుకొచ్చిన పథకం సుకన్య సమృద్ధి అకౌంట్. ఈ అకౌంట్లో జాయిన్ అయితే ఒక పాప పుట్టగానే అకౌంట్ ఓపెన్ చేసుకుంటే పదిహేను సంవత్సరాల పాటు కట్టాలి. ఆరు సంవత్సరాలు కూలింగ్ పీరియడ్ ఉంటుంది. మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత నెలకు వెయ్యి రూపాయలు కడితే మీరు పదిహేను సంవత్సరాల్లో లక్షా ఎనభై వేలు చిల్లరు మీరు అమౌంట్ కడతారు. మీకు పాపకి ఇరవై ఒక్క సంవత్సరం వచ్చే నాటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. రెండు వేలు కట్టుకుంటే పది లక్షలు వస్తుంది. ఆ విధంగా అమౌంట్ మీ చేతికి మంచి అమౌంట్ వస్తుంది. అదేవిధంగా ఈ అకౌంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పాప యొక్క చదువు కోసం ఫిఫ్టీ పర్సెంట్ విత్డ్రా చేసుకోవచ్చు. పెళ్లికి నెల రోజుల ముందు, పెళ్ళైన తర్వాత మూడు మూడు నెలల తర్వాత ఈ అకౌంట్ని క్లోజ్ చేసుకునే సదుపాయం కూడా దీంట్లో కలదు. కాబట్టి ఆడపిల్ల పుట్టగానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ సుకన్య అకౌంట్ని ఓపెన్ చేయడానికి పోస్ట్ ఆఫీస్కి వస్తూ ఉంటారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఆడపిల్లల తరపున ఇంకా ఆడపిల్ల పుట్టి ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేయకపోతే పది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు కూడా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్క మరి ఆడపిల్ల కలిగిన తల్లిదండ్రులు మరి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పోస్టల్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కోరుతున్నాం. అదేవిధంగా ఈ రోజు మీరు చూస్తున్నారు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ నుంచి అనేకమైన పథకాలు మరి ప్రజల అకౌంట్లో పడుతున్నాయి. మరి చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకులు ఉండవు, గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంక్ సదుపాయం దొరకదు, ఎక్కడ దూర ప్రాంతం రావాలి. కానీ మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తెరిస్తే మారుమూల ప్రాంతంలో మీరు అకౌంట్ తెరిచినప్పుడు కూడా ఆ పోస్ట్ ఆఫీస్లో గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా ఆ అకౌంట్లో పడితే ఆ అకౌంట్ ద్వారా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అదే ఐపీపీబీ అకౌంట్, ఇండియా పో ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అని కొత్తగా రావడం జరిగింది. అది దాంట్లో మీరు అకౌంట్ రెండు వందల రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేసుకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ కూడా ఇదే పథకంలో కూడా మరి ఆ అకౌంట్లో కూడా మీకు క్రెడిట్ అవుతాయి. అనేకమైన గవర్నమెంట్ ఇచ్చే ప్రతి పథకము, అదేవిధంగా ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ పిల్లల యొక్క స్కాలర్షిప్లు కూడా ఈ అకౌంట్లో మరి క్రెడిట్ అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఐపీపీబీ అకౌంట్ను ఓపెన్ చేసి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని రేపు భవిష్యత్తులో మరి మనిషికి పదిహేను వందలు, ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తానంటున్నారు. ఒకవేళ ఇస్తే అవి కూడా ఈ అకౌంట్లో పడతాయి. దీనికి కూడా చేయాల్సిన ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెండు వందల రూపాయలు మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్, మీరు ఎక్కడికి వెళ్ళ అవసరం లే, మీరు మీరు పని మానుకో అవసరం లేదు, వేరే ఊరు వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే ఊరిలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెండు వందల రూపాయలతో మీరు అకౌంట్ ఓపెన్ చేసినట్లయితే గవర్నమెంట్ నుంచి వచ్చే అది తల్లికి వందనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ప్రతి స్కీమ్ కూడా ఆ యొక్క డబ్బులు మీ ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్లో పడతాయి. ఆ యొక్క డబ్బులు మీరు ఈజీగా ఆ డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా మరి పోస్ట్ ఆఫీస్లో సీనియర్ సిటిజన్ స్కీమ్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి చూస్తే ఇంకా కిసాన్ వికాస్ పత్ర అంటే లక్షకి లక్ష రూపాయలు లక్ష వచ్చే రెట్టింపు అయ్యే పథకాలు, మరి ఫైవ్ ఇయర్స్ ఎన్ఎస్సి ఉంది, నేషనల్ సేవింగ్ స్కీమ్ ఉంది, one year, two year, three year, five year time డిపాజిట్లు ఉన్నాయి. అదేవిధంగా ఆర్డీ ఉంది. అనేకమైన పథకాలు పోస్ట్ ఆఫీస్లో లభ్యమవుతున్నాయి. ఇక్కడ ఇది చిన్న మొత్తాల పొదుపు సంస్థ. మరి సొమ్ము భద్రం భవిత బంగారం అనే మీరు యొక్క స్లోగన్ వినే ఉంటారు. ఎంతోమంది కొన్ని ఇప్పటికే పోస్ట్ ఆఫీస్లో ఈ పథకాలు మరి దరిదాపు నూట నలభై సంవత్సరాలు నూట యాభై సంవత్సరాల నుంచి ఈ పథకాలన్నీ కూడా పోస్ట్ ఆఫీసులో మీకు అందుబాటులో ఉన్నాయి. మరి ఎంతోమంది ప్రజలు నమ్మకాన్ని ఉంచుతారు పోస్ట్ ఆఫీస్ అంటే. ఆ నమ్మకాన్ని కూడా గవర్నమెంట్ గుర్తించి ఎప్పటికప్పుడు వడ్డీ రేట్లను పెంచుతూ మరి ఆ యొక్క పరిస్థితులను బట్టి చక్కటి వడ్డీలు ఇస్తూ మరి ప్రజలకు ఆ యొక్క అవసరాలకు పిల్లల పిల్లలు కానివ్వండి, ఆడపిల్లల పిల్లలు కానివ్వండి, పిల్లల చదువులు కానివ్వండి, లేకపోతే కుటుంబ భద్రతకు కానివ్వండి, అనేక రకమైన పథకాలు పోస్ట్ ఆఫీసులో లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రతి పథకాన్ని కూడా ప్రజలు మరి మీరు మరిన్ని వివరాలు ఇంకా మా పోస్ట్ ఆఫీసులో ఇంకా అనేక రకమైన పథకాలు ఉన్నాయి. ఇవన్నీ వివరాలు మీకు కావాలంటే మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని సంప్రదించండి. అది జంగారెడ్డిగూడెం హెడ్ పోస్ట్ ఆఫీస్ కావచ్చు, మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పోస్ట్ ఆఫీసులు కావచ్చు, మీ ఊర్లో ఉన్న పోస్ట్ ఆఫీస్ కావచ్చు. అక్కడికి వెళితే ఈ పథకాల వివరాలన్నీ మీరు చెప్తా మీకు చెప్తారు. మీ సొమ్మును పోస్ట్ ఆఫీసులో భద్రం చేసుకుని అనేకమైన కొత్త ఇన్సూరెన్స్ ఖాతాలు ఓపెన్ చేసుకుని మీ యొక్క భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవాల్సిందిగా మరి మీ అందరినీ కోరుచున్నాను. Thank you, thank you very much.